అందరికీ నమస్కారం, ప్రైజ్ the lord. రేపు సాయంత్రము ఆరు గంటల నుండి పది గంటల వరకు జరగబోతున్నటువంటి క్రైస్తవుల ఐక్య మహాసభను విజయవంతం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉన్నటువంటి వారందరూ కూడా హైదరాబాద్ హరిహర కళాభవన్కు విచ్చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. ప్యాట్నీ సెంటర్ దగ్గర సికింద్రాబాద్లో Yaadhartha Vaadhi TV ఛానల్ యొక్క వ్యూవర్స్, ప్రేక్షకులు, వీక్షకులు, సోదరి సహోదరులు అందరూ కూడా అక్కడికి వచ్చేసేయండి. క్రైస్తవులందరినీ కూడా ఐక్యపరిచి మనమందరం కూడా ఏకతాటి మీద ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కనుక డినామినేషన్ భేదం లేకుండా సకల డినామినేషన్ క్రైస్తవులు, అన్ని క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా కలిసి రావాలి. ఇప్పటి వరకు కొన్ని వేల మంది అనేక సంవత్సరాలుగా మనమందరం ఒక ఏకమవుదాము, ఒక ఓటు బ్యాంకుగా మారుదాము అనేటువంటి ఉద్దేశం కలిగినటువంటి వారందరూ కూడా మనమందరము కూడా ఒక శక్తిగా తయారవుదాం అనుకున్నటువంటి వారందరూ కూడా రేపు తప్పకుండా ఈ యొక్క క్రైస్తవుల ఐక్య మహాసభకి, ఈ యొక్క కాన్ఫరెన్స్కి, హైదరాబాద్ జంట నగరాల కాన్ఫరెన్స్కి తప్పకుండా మీరు రావాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పటికే పెద్ద ఎత్తున దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అవుతూ ఉన్నవి కనుక అందరూ తప్పకుండా రండి, అందరూ తప్పకుండా రండి, అవకాశం చేసుకొని రండి. అందుబాటులో ఉన్న వారందరూ కూడా తప్పకుండా రేపు శనివారం రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి పది గంటల వరకు జరగబోతున్నటువంటి ఒక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయండి. మరి దీనికి సీఎం డిఎఫ్ సిపిఎఫ్ మరి అజయ్ బాబు గారు, తర్వాత అభినవ్ దర్శన్ గారు కలిసి ఏర్పాటు చేస్తున్నటువంటి ఒక కార్యక్రమంలో మనమందరం కూడా సపోర్టుగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. అది వాళ్ళ పర్సనల్ కొరకు చేయడం లేదు, క్రైస్తవ సమాజం కొరకు చేస్తున్నారు కనుక మనమందరం కూడా ఏకమై ముందుకు కొనసాగాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో కలిసి రావాలని, మన శక్తిని చాటుకోవాలి, మన ఐక్యతను చాటుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది కనుక అందరూ కూడా కలిసి రావాలని మనవి చేస్తున్నాను. అందరికీ జై క్రీస్తు.